హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Tejash collections. ఈరోజు విఘ్నేశ్వర సిల్క్స్లో మనం ఉన్నామండి. చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఆఫర్స్లోను నెక్స్ట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉందండి విఘ్నేశ్వర సిల్క్స్. ఇది అన్ని బ్రాంచ్ల్లోనూ ఉంది. ఇదైతే కొత్తపేట బ్రాంచ్లో నేను ఉన్నానండి. ఈ శారీస్ ఎలా ఉన్నాయో మనం ఒకసారి చూసేద్దాం పదండి.
కోటా శారీస్ అండి ఇవి. ఇది మొత్తం కూడా ఆల్ ఓవర్గా థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. బార్డర్ కూడాను మొత్తం థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. పైకేమో చిన్న సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది, కింద అంతా కూడాను థ్రెడ్ వర్క్ బార్డర్ అనేది వచ్చింది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి. అన్ని పేస్టల్ కలర్సే వచ్చాయి. లైట్ ఆరెంజ్ కలర్, అలాగే లైట్ పింక్ కలర్, లై yellow colour and sea green colour and ash colour అనేవి వచ్చాయి. మొత్తము సిక్స్ కలర్స్ అయితే దీంట్లో ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. లాస్ట్కి లైట్ పిస్తా గ్రీన్ కలర్ కూడా ఉంది. శారీ అంతా ఓవరాల్గా కూడా బార్డర్ అంతా కూడాను థ్రెడ్ వర్క్తో వచ్చింది. బర్డ్స్ డిజైన్స్ అయితే వచ్చాయండి. చాలా క్లాసీగా ఉంది కోటా శారీస్. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉందండి. నెక్స్ట్ మోడల్ శారీస్ ఇవి డోలా సిల్క్లో శారీస్ అనేవి వచ్చాయండి. ఇవి పైన కూడా కిందను రెండు వైపులు కూడా మంచి బార్డర్స్ వచ్చాయి. అలాగే టోటల్ శారీ అంతా కూడా చెక్స్ మోడల్ వచ్చింది. కిందకి పెద్ద బార్డర్ అనేది వచ్చింది, పైకి ఏమొచ్చేసి చిన్న బార్డర్ అనేది వచ్చింది. అలాగే ఇది శారీ బ్లౌజ్ అండి. శారీ బ్లౌజ్ కూడా డిజైనర్గా వచ్చింది. నెక్స్ట్ పళ్ళు పాటిది. శారీ ఓవరాల్గా కూడా చాలా బాగుందండి. ఇది దీని కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ చేంజ్లోనే ఉందండి. పెట్టుబడులకు కానీ చాలా బాగుంటుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి. ఫస్ట్ పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది అండ్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. అలాగే ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ ఫైనల్గా అయితే బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. శారీ మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. చాలా క్లాసీగా ఉన్నాయి. పెట్టుబడులకైతే చాలా బాగుంటాయి ఈ saris. Next floral print saris. ఇవి చాలా క్లాసీగా ఉన్నాయి. అన్ని పేస్టల్ కలర్సే వీటిలో కూడా అవైలబుల్ ఉన్నాయి. చూసారు కదండి, చాలా బాగుంది శారీ అంతా కూడాను. మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి కిందకి ఒక బార్డర్స్ అనేవి వచ్చాయి. శారీ అంతా కూడా pastel colours, light blue colour అలాగే పీచ్ పింక్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చింది. శారీ ఓవరాల్గా అయితే ఈ విధంగా ఉంది. అలాగే బ్లౌజ్ కూడాను చిన్న ప్రింట్ వచ్చేసి వచ్చింది. దీంట్లో కలర్స్ కూడా చాలానే ఉన్నాయి. శారీ ఫ్యాబ్రిక్ కూడాను చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా ఉంది.
దీంట్లో కలర్ ఆప్షన్స్ అనేవి చూద్దాం ఇప్పుడు. లైట్ లెవెండర్ కలర్ అలాగే సీ బ్లూ కలర్ అనేది ఉంది. నెక్స్ట్ దీంట్లో ఫ్లా ఫ్లోరల్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు అమ్మవార్లకు పెట్టడానికి అయితే కొంచెం బార్డర్ శారీస్ అయితే బాగుంటాయి కదండి. ఇవి బార్డర్ శారీస్. నెక్స్ట్ మంచి ఎల్లో కలర్ అలాగే రెడ్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. ఇదంతా కూడాను అమ్మవార్లకు పెట్టడానికి కానీ శ్రావణ మాసంకి అయితే చాలా బాగుంటాయి. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంది. దీనికి రెడ్ కలర్ బార్డర్ అనేది రెడ్ కలర్ బార్డర్ అలాగే రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అనేది వచ్చింది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది శారీ అంతా కూడా ఓవరాల్గా చిన్న చిన్న బూటీస్తో వచ్చింది. నెక్స్ట్ శారీ కలర్ ఆప్షన్స్ అనేవి చూద్దాము. ఫస్ట్ సీ బ్లూకి డార్క్ బ్లూ కలర్ బార్డర్ అనేది వచ్చింది. నెక్స్ట్ పిస్ లైట్ గ్రీన్ కలర్, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. అలాగే onion pink colour, onion pink కలర్కి డార్క్ పింక్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. మెజంతా పింక్ కలర్ బార్డరు ఇది. అండ్ బ్రిక్ కలర్, దీనికి చిన్న చిన్న బూటీస్ అనేవి వచ్చాయి. అలాగే దీనికి రెడ్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. ఫైనల్గా ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి దీంట్లోనూ. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంది. నెక్స్ట్ మోడల్ శారీస్ అనేవి చూద్దాం. నెక్స్ట్ బాందిని స్టైల్ శారీస్ అండి. ఇవి బాందిని స్టైల్స్ అనేవి ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్గానే ఉంటాయి కదా. దీంట్లో కూడా పెద్ద బార్డర్ వచ్చింది. ఇవి ఆఫీస్ పర్పస్ కానీ వర్కింగ్ ఉమెన్స్కి కానీ లేకుంటే ఇంట్లో మనం డైలీ వేర్ కట్టుకోవటానికైనా చాలా బాగుంటాయి. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంది. దీనిది రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. అలాగే రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అనేది వచ్చింది. Light peach pink colour sari మొత్తం ఓవరాల్గా వచ్చింది. ఇది చాలా బాగుందండి, క్లాసీగా ఉన్నది శారీ కూడాను. నెక్స్ట్ వన్ మోర్ శారీ, ఇది బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. చూసారు కదా, గ్యాప్ బార్డర్స్తో చాలా దీనిగా చాలా ఎలిగెంట్గా ఉంది పీస్ అయితే. ఇది కూడా జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంది. చాలా క్లాసీగా ఉంది. ఇవన్నీ కూడాను మనము డైలీ వేర్ శారీస్ అనే చెప్పొచ్చు. ఆఫీస్ పర్పస్ కానీ లేకుంటే పెట్టుబడులకు కూడా వాడుకోవచ్చండి. చాలా బాగున్నాయి, తక్కువ కాస్ట్లోనే మంచిగా ఉండే లుక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ ఇవి మిర్రర్ వర్క్తో శారీస్ అనేవి వచ్చాయండి. ఇది మిర్రర్ కూడా గ్లాస్ మిర్రర్ వచ్చింది, మంచి క్వాలిటీ మిర్రర్ వచ్చింది. ఇది కొంచెం కాస్ట్ అయితే ఉంది. చాలా ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి. మంచి బార్డర్ వచ్చేసి ఎలిగెంట్గా బార్డర్ అనేది ఉంది. అలాగే దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వచ్చింది, గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది. శారీ అయితే చా పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ అనేవి చూద్దాం.
బ్లూ కలర్, దానికి స్మాల్ బార్డర్ అనేది వచ్చింది. అలాగే రెడ్ కలర్ శారీ ఉంది, దీనికి కొంచెం టెంపుల్ డిజైన్స్లో బార్డర్ అనేది వచ్చింది. నెక్స్ట్ పర్పుల్ కలర్ వచ్చింది, దీనికి చిన్న చిన్న బూటీస్ వచ్చేసి దీనికి కూడా పెద్ద బార్డర్తో వచ్చింది. నెక్స్ట్ లైట్ గ్రీన్ కలర్, దీనికి కూడా స్మాల్ బార్డర్స్ అనేవి వచ్చాయి. Sari cost two thousand two hundred rupees. Next పెట్టుబడి శారీస్లో ఇంకో వెరైటీ అండి. ఇవి జస్ట్ టెంపుల్ బార్డర్స్లో వచ్చాయి. లైట్ ఎల్లో కలర్, దీనికి టోటల్ ఓవరాల్గా బూటీస్ అనేవి వచ్చాయి. రెండు వైపులు కూడా టెంపుల్ బార్డర్ అనేది వచ్చింది. డోలా సిల్క్ శారీస్ అండి ఇవి. ఇవి just three hundred thirty rupees మాత్రమే ఉన్నాయి. దీనికి బా బ్లౌజ్ పీస్ కూడాను ప్రింట్స్ అనేవి వచ్చాయి. నెక్స్ట్ అలాగే బార్డర్ అయితే ఈ విధంగా ఉంది. శారీ అయితే మాత్రం త్రీ థర్టీ రూపీస్కి చాలా రీజనబుల్ అనే చెప్పొచ్చు. నెక్స్ట్ దీంట్లో కలర్ ఆప్షన్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. నెక్స్ట్ పర్పుల్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. నెక్స్ట్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. నెక్స్ట్ పీకాక్ బ్లూకి ఏమో రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్
బెనారస్ శారీస్ ఇవి రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ కాంబినేషన్తో వచ్చింది. ఓవరాల్గా అయితే చాలా గ్రాండ్గా ఉంది శారీ అంతా కూడాను. ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ది మనకి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉందండి శారీ. శారీ అయితే చాలా గ్రాండ్గా ఉంది, ఒకసారి చూసేయండి. నెక్స్ట్ పట్టు శారీస్ చూద్దామండి.
Next peach pink colour combination అండి.
పట్టు saris collection అయితే చాలా బాగున్నాయి. First peach colour, peach pink colour sari అండి.
ఇది ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి గ్రాండ్ శారీ అనేది కనిపిస్తుంది.
ఇది ఓవరాల్గా అయితే contrast blouse Green colour వచ్చింది.
bridal wear collection.
శారీ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇది సిక్స్ థౌజండ్ చేంజ్ ఉన్నది, ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి ఫోర్ థౌజండ్ చేంజ్కే వచ్చేస్తున్నాయి ఈ శారీస్ అన్నీ కూడాను. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ పట్టు శారీ మంచి పీకాక్ బ్లూకి కాపర్ బార్డర్స్ అనేవి వచ్చాయి. ఇది ట్వెల్వ్ థౌజండ్ చేంజ్ ఉందండి. ఇది అన్నీ కూడాను ప్యూర్ పట్టు శారీస్. చూస్తున్నారు కదా, అక్కడక్కడ బూటీస్తో చాలా గ్రాండ్గా శారీ అయితే ఉంది. ఇది మనకి సెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కే ఈ శారీ అనేది వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి.
ప్రైస్ ఏముందండి ఇది? ప్రైస్
కాపర్ బార్డర్స్ అనేవి రెండు కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తున్నాయి. పట్టు saris అయితే మనకి యాక్చువల్గా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఉన్నాయి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే దొరుకుతున్నాయి.
okay twelve hundred eight hundred eighty rupees after discount forty percent. Next bridal sari అండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ అయితే మాత్రము.
ఈ కంచిలోనే లైట్ వెయిట్ మేడం.
ఇది కంచిలో లైట్ వెయిట్ వచ్చి అలాగే గ్యాప్ బార్డర్ వచ్చిందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే సూపర్గా ఉంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్రైడల్స్కి అయితే చాలా బాగుంటుంది శారీ.
మిడిల్లో మనకి మీనా వర్క్ వస్తుంది.
ఓకే, ఇది మీనా వర్క్ అండి. అది బాక్స్ లాగా ఇచ్చాడు కదా, అది మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా కూడాను చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఫోర్టీన్ థౌజండ్ చేంజ్ ఉన్నది, మనకి కేవలం సెవెన్ థౌజండ్ చేంజ్కే వచ్చేస్తుంది. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. మంచి బ్రైడల్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. చాలా మనకి కంచిలో గ్యాప్ బార్డర్ స్టైల్స్ అనేవి ఇప్పుడు now trending కనిపిస్తున్నాయి కదండి. చూసారా, శారీ అయితే ఓవరాల్గా మంచి బూటీస్తో గ్యాప్ బార్డర్తో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
శారీ కేవలం మనకి సెవెన్ థౌజండ్ చేంజ్లోనే వచ్చేస్తుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది. చూసారు కదా, మంచి గ్రాండ్ పళ్ళు, అలాగే గ్రాండ్ బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చింది. నెక్స్ట్ శారీ చూసేద్దాం. మంచి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, పేస్టల్ కలరు. ఇది కూడా గ్యాప్ బార్డర్లోనే వచ్చింది. ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇవి కూడాను మనకి ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ చేంజ్ ఉండే శారీస్ మనకి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వచ్చేస్తున్నాయి. ఇది కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనే ఉందండి ఈ శారీ కూడాను. ఒకసారి శారీ ఓవరాల్ లుక్ అయితే చూసేసేయండి. ఇది కూడా పట్టు శారీ ఏనండి.
Next one more sari అండి, మంచి బ్లూ కలర్కి పీకాక్ బ్లూ అనేది కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది.
ఇది రాయల్ బ్లూ కలర్కి గ్రాండ్గా వర్క్ అనేది వచ్చింది.
ఇది కూడా గ్యాప్ బార్డర్లో చాలా గ్రాండ్గా వచ్చింది శారీ అనేది.
దీనికి ఏమొచ్చేసి
మనకి విఘ్నేశ్వర సిల్క్స్లో పట్టు శారీస్ అనేవి చాలా తక్కువ ప్రైస్లోనే దొరుకుతున్నాయండి.
రామ బ్లూ బార్డర్ అనేది గ్యాప్ బార్డర్స్తో వచ్చింది. శారీ అంతా కూడా ఓవరాల్గా చాలా గ్రాండ్గా ఉంది చూడండి.
అదే ఇప్పుడు ఆషాఢం స్పెషల్ ఆఫర్ కాబట్టి మనకి ఫార్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అనేది ఉంది.
ఇది కూడా బ్రైడల్ శారీసే. ఇది కూడా ఫోర్టీన్ థౌజండ్ చేంజ్ ఉన్న శారీ మనకి ఎయిట్ థౌజండ్కే వచ్చేస్తుంది.
బార్డర్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, fabric quality కానీ అంతా కూడా చాలా సూపర్గా ఉంటుందండి.
బ్లూ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా ఇచ్చాడు.
ఓకే, ఇది కూడా మనకి ఎయిట్ థౌజండ్ బిలోలోనే ఈ శారీ కూడా వచ్చేస్తుంది.
రామా బ్లూ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. మరికొన్ని పట్టు శారీస్ కలెక్షన్స్ అనేవి చూద్దాం. ఇవన్నీ కూడాను ఎయిట్ థౌజండ్ బిలో శారీసేనండి. చూడడానికి మాత్రం చాలా గ్రాండ్గా అనిపిస్తున్నాయి.
జస్ట్ ఒక ఫోటో కూడా తీయండి.
చూసారు కదండి, విఘ్నేశ్వర సిల్క్స్లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్తో ఆషాఢం సేల్ అనేది రన్ అవుతుంది. శారీ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు డైరెక్ట్గా షోరూమ్కి విజిట్ అయితే ఇంకా మంచి కలెక్షన్స్ అనేవి చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత మంచి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
టోటల్గా అయితే ఫైవ్ branches అయితే ఉన్నాయండి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను: Erragadda, K P H B, Kothapet, A S Rao Nagar and Vizag. So టోటల్గా ఫైవ్ branches అయితే ఉన్నాయండి vignewara silks. Present అయితే ఆషాఢం ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. శారీస్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. Thank you for watching.